ఒక పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన సంఘటన. నిజంగా ఎక్కడన్నా చిన్న దాడులు జరిగినా, ఒకరి మీద ఒకరు దాడులు జరిగినా, ఎవరి మీదన్నా ఒక అమ్మాయిని ఇబ్బందులు పెట్టినా, లేదా అనగాని వర్గాలు, దళితులు, మైనార్టీలు, బీసీలను ఎవరైనా ఇబ్బందులు పెట్టినా, అదేవిధంగా ఉన్నత వర్గాల్లో ఉన్నటువంటి బలహీన వర్గాలు అంటే ఉన్నత వర్గం అంటే ఇతర క్యాస్ట్లో, ఓసీ క్యాస్ట్లో కూడా కొద్దిగా పాపం లేని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా ఇబ్బందులకు గురవుతుంటారు. ఇటువంటి వాళ్ళకి ఇబ్బందులు కలిగిన వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుందంటే ప్రభుత్వానికి ఉంటుంది. ప్రభుత్వం యొక్క పోలీసు వ్యవస్థకు కానీ, రెవెన్యూ వ్యవస్థకు కానీ, అంటే వాళ్ళు ఏ విధమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారో దానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లు వాళ్ళకి రక్షణగా నిలబడాలి. మొత్తంగా ఓవరాల్గా చూసుకుంటే ప్రభుత్వం అనేది బడుగు బలహీన వర్గాలు, అది ఏ కులమైనప్పటికి కూడా వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి. కానీ ఈనాడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి సంఘటన మనం ఒకసారి నిశ్చితంగా పరిశీలిస్తుంటే దాడులన్నీ దళితుల మీద, మైనార్టీల మీద, బీసీల మీద, ఒక వర్గం మరొక వర్గం మీద దాడి చేస్తే పోలీసులు స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీసులు కూడా ఆ పెద్ద వర్గాలకు సపోర్ట్ చేస్తూ, లేదా పార్టీ పరంగా అధికారంలో ఉన్న పార్టీకి సపోర్ట్ చేస్తూ, గతంలో కూడా అంటే ఇప్పుడే జరుగుతుందా, గతంలో కూడా ఇటువంటి జరగలేదా? గతంలో కూడా జరిగినాయి. జరిగినప్పుడు ఏం జరిగాయి అంటే పోలీస్ వ్యవస్థలో పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కంప్లైంట్ ఇస్తే సరిగ్గా పట్టించుకోకపోతే డిఎస్పీకి, ఎస్పీ లెవెల్లో వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వెంటనే సరి తీసుకునేవారు. ప్లస్ ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కింద స్థాయి ఎస్ఐ, కానిస్టేబుల్స్, సిఐ స్థాయి వాళ్ళు కూడా ఏమనేవారు అంటే, సార్ ఈ ఇష్యూ ఎస్పీ లెవెల్లోకి వెళ్ళింది, దీన్ని మేమేం చేయలేము అని కాకుండా అధికార పార్టీ నాయకులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ చెప్పేసేవారు. ఇప్పుడు అలా కాదు, ఒక అధికార పార్టీ చిన్న కార్యకర్త కూడా బెదిరించేస్తున్నారు పోలీసులు. దాంతో తద్వారా ముఖ్యంగా ఈ సంఘటనలో చూడండి, మహిళలను రాత్రి, అసలు మహిళలను రాత్రులు అరెస్ట్ చేస్తారా అంటే కొంతమంది ఉంటారు తెలివైన వాళ్ళు, అతి తెలివితేటలుగా, ఎందుకు అరెస్ట్ చేయరు, నీకు తెలుసా చట్టం గురించి అంటారు. కొన్ని విభిన్న పరిస్థితుల్లో చట్టానికి అనుగుణంగా రాత్రులు కూడా కొన్ని సందర్భాల్లో అరెస్ట్ చేసే సందర్భాలు ఉంటాయి మహిళల్ని. అది ఎప్పుడు బాగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కొన్ని ఉన్నాయి మహిళలను కూడా అరెస్ట్ చేసేవి. కానీ ఒక సామాన్య మహిళ ఏదో గొడవ పెట్టారనో, లేదా ఒక వర్గాన్ని కొమ్ము కాస్తున్నారనో, లేదా ప్రభుత్వాన్ని విమర్శిస్తారనో రాత్రులు కూడా పోలీస్ స్టేషన్లో ఎంతమందిని అమ్మాయిని పెట్టి బయటకు వదులుతున్నారు చూసి వెళ్ళి గొడవ పెడితే, అతను మన యాదవ్ గారు బీసీ పార్టీ మన పెట్టారు, బీసీ నాయకులు పుంగనూరు, అతను వెళ్ళి అక్కడే కాదు, ఈ రాష్ట్రం మొత్తం మీద జరిగే అరాచకాలన్నీ కూడా ప్రభుత్వాన్ని విమర్శిస్తే అరెస్టులు, ప్రభుత్వం మీద ఏదన్నా ఒక పోస్ట్ పెడితే అరెస్టులు, ప్రభుత్వానికి న్యాయంగా మాకు ఇది జరగడం లేదని గట్టిగా గొడవ పెడితే అంటే అది పబ్లిసిటీ అవ్వకూడదు. ఇది పెత్తందారీ వ్యవస్థ. కానీ ఈ ప్రభుత్వ అధికార నాయకులే, మెయిన్ నాయకులే పెత్తందారులకి పేదలకి మధ్య జరుగుతున్న గొడవ. వీళ్ళేమో పేదల వైపు ఉన్నట్టు. నిజంగా వీళ్ళు వ్యవహరించే తీరు ఎలా ఉంటుందంటే పెత్తందారులకి పెత్తందారులాగే. పెత్తందారుడు ఎలా ఉంటాడంటే ఇంక తన ఇష్టం, తను ఏం చేస్తే అదే, తను కోళ్ళ కింద తొక్కి వ్యవస్థను నడుపుతూ ఉంటాడు. ప్రస్తుత వ్యవస్థలు ఉన్నాయి అనేక దాడులు, దళితుల మీద దాడులు, విచ్ఛిన్నకరమైన పరిస్థితులు. ఈ ఎంత దరిద్రమైన పరిస్థితుల్లో ఉన్నదంటే పరిపాలన. ఒకసారి ప్రజలు ఆలోచించాలి. నేను ప్రభుత్వం వ్యతిరేకమని కాదు, జరుగుతున్న సంఘటనలు ఒకసారి ఆలోచించండి. ఓకే, జై భీమ్ అందరికీ.